Welcome to Crime9 News. ఈ పొలిటికల్ స్టోరీ మీకోసం. ఒకప్పుడు ఆ నాయకుడు పార్టీ అధ్యక్షుడు, కానీ ఇప్పుడు ఊసరవెల్లి కంటే దారుణంగా అయిపోయారు. కేంద్రంలో పార్టీ అధికారంలో ఉన్న ఆ నాయకుడు ఎక్కడా కనిపించడం లేదు. ఆ నాయకుడు కనుమరుగవటానికి కారణం ఏమిటి తెలుసుకోవాలంటే ఈ పొలిటికల్ స్టోరీ చూడాల్సిందే.
సోము వీర్రాజు పరిచయం అక్కర్లేని పేరు. ఆయన ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నన్నాళ్లు జగన్ భజన చేసి తరించారు. జగన్ అడ్డగోలు నిర్ణయాలను, విధానాలను రాజును మించిన రాజభక్తి అన్న స్థాయిలో మద్దతు తెలిపి పునీతులయ్యారు. ఒక సమయంలో ఆయన బీజేపీ అధిష్టానానికి రాసిన లేఖలో అప్పట్లో రాష్ట్రంలో విపక్ష నేతగా ఉన్న చంద్రబాబు కారణంగా ఏపీలో బీజేపీ పరిస్థితి నానాటికి తీసికట్టు నాగంబొట్టు అన్నట్లుగా తయారైందని పేర్కొన్నారు. ఆయన ఆ లేఖ రాసిన సమయంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలో లేదు. అధికారంలో ఉన్న వైసీపీతో సోము వీర్రాజు అంటకాగుతున్నారు. ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా. ఆ హోదాలో ఉన్న ఆయన రాష్ట్ర పార్టీ బలహీనం కావడానికి విపక్ష నేత కారణం అంటూ అధిష్టానానికి లేఖ రాయడాన్ని బీజేపీ శ్రేణులే తప్పుబట్టాయి. అదొకటే కాదు, ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నంతకాలం ఆయన టార్గెట్ తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధినేత చంద్రబాబు అన్నట్లుగా విమర్శలతో చెలరేగిపోయారు. జగన్ కు వంత పాడటం కోసం ఆయన ఒంటెత్తు పోకడలకు పోయారు. అప్పట్లో ఆయన తీరును సొంత పార్టీకి చెందిన రాష్ట్ర నాయకులే జీర్ణించుకోలేకపోయారు. రాష్ట్రంలో అంతంత మాత్రంగానే ఉన్న బీజేపీని కనీసం ఉనికి మాత్రంగా కూడా లేకుండా చేయడమే లక్ష్యంగా అన్నట్లుగా అప్పట్లో సోము వీర్రాజు తీరుండేది. సోము వీర్రాజు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో బీజేపీలో గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రం నుంచి ఒక ప్రతినిధి వర్గం హస్తినకు వెళ్లి మరీ సోము వీర్రాజుపై అధిష్టానానికి ఫిర్యాదు చేసింది. దానిపై సీరియస్ గా స్పందించిన బీజేపీ హైకమాండ్ వెంటనే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అప్పటి కేంద్ర మంత్రి మురళీధర్ను రాష్ట్రానికి పంపింది. ఆయన నేరుగా రాజమహేంద్రవరం వచ్చి పార్టీ నేతలతో భేటీ అయ్యారు. ఈ భేటీలో కూడా సోము వీర్రాజుపై ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అప్పట్లో ఏపీలో జగన్ ప్రభుత్వ అవినీతిపై ఛార్జిషీటు దాఖలు చేయాలని స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశించినా సోము వీర్రాజు నేతృత్వంలోని పార్టీ రాష్ట్ర శాఖ ఆ పని చేయలేదు. ఇదంతా ఎందుకంటే సోము వీర్రాజు ఎంతగా జగన్ భజనలో తరించారో చెప్పడానికి. అటువంటి సోము వీర్రాజు ఇప్పుడు స్వరం మార్చేశారు. చంద్రబాబు భజనకు రెడీ అయిపోయారు. తిరుమలలో స్వచ్ఛమైన లడ్డూ తయారు చేసి భక్తులకు అందించే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పారు. అందుకు చంద్రబాబు తరపున తాను పూచి అని వాక్రుచ్చారు. తిరుమల వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధోరణి హేయమని విమర్శలు గుప్పించారు. ఇక జగన్ అధికారంలో ఉండగా మంచి చెడు మర్చి ఆయనతో అంటకాగిని సోము వీర్రాజును ఇప్పుడు బీజేపీలో పట్టించుకునే నాదుడే లేరు. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామి. ఏదో ఒక నామినేటెడ్ పోస్టు, కనీసం ఎమ్మెల్సీ అంటూ సోము వీర్రాజు వెంపర్లాడుతున్నా బీజేపీ హైకమాండ్ పట్టించుకోవడమే లేదు. దీంతో మళ్లీ పార్టీ అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకోవడానికి సోము వీర్రాజు స్వరం మార్చారని బీజేపీ శ్రేణులే అంటున్నాయి. ఇక తెలుగుదేశం వర్గాలైతే సోము వీర్రాజును వీర లెవెల్లో ట్రోల్ చేస్తున్నాయి.
ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం CRIME9 NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.